ఈరోజు ఏడవ రోజు. ప్రతిరోజు వేరే వేరే గ్రామంలో 3 రోజులు అనుకోండి, 5 రోజులు అనుకోండి, 7 రోజులు అనుకోండి, 9 రోజులు అనుకోండి, గణేష్ విసర్జన జరుగుతుంది. ఈరోజు మా ముధోల్ హెడ్ క్వార్టర్లో గణేష్ నిమజ్జనం జరుగుతుంది. తొమ్మిదో రోజు మా భైంసాపట్నంలో గణేష్ విసర్జన జరుగుతుంది. 11వ రోజు భారతదేశంలో ఎక్కడున్న గణేష్ అన్ని విసర్జన అయిపోతాయి. ప్రతి ఒక్క హిందూ సోదరులకు గణేష్ విసర్జన శాంతియుతంగా మన దేవుణ్ణి రక్షించుకుంటా, పాటలు పాడుకుంటా పోవాలని మా హిందూ సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా మన తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డు గురించి మాకు అడగడం జరిగింది. మీ అభిప్రాయం ఏమని చెప్పేసి మేము ఒకటే చెప్తున్నాము. గత 10 సంవత్సరంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డు సరిగా ఇయ్యలేదు. ఏదో ఊళ్ళో నామినల్ ఇచ్చినట్టు చూసిండ్రు. మేము ఒకటే చెప్తున్నాము, అర్హత ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వాల. ఎందుకంటే గరీబోళ్ళకు బెనిఫిట్స్ అవుతాయి. ఈ రేషన్ కార్డ్స్ ఇచ్చిన తర్వాత కూడా ఈ ఫండ్, ఈ రేషన్ ఇచ్చేది సెంట్రల్ గవర్నమెంటే. సెంట్రల్ గవర్నమెంట్కు మేము ఖచ్చితంగా డిమాండ్ చేసి ప్రతి ఒక్క అర్హులకు బియ్యం ఇచ్చేటట్లు చూస్తాము. దానికోసం మేము ఒక మా ఎల్పీ లీడర్, ఎల్పీ ఆఫీస్లో మీటింగ్ పెట్టుకొని దాని విషయం చర్చ జరగడం జరిగింది. అదే విషయం హైడ్రా గురించి ఏదైతే మన హైదరాబాద్ పట్టణంలో భాగ్యనగర్లో ప్రతి జాగాలో ఎఫ్ఎల్టీలో మన కూలటం చేస్తున్నారు. మేము ప్రభుత్వంకు ఒకటే డిమాండ్ చేస్తున్నాము, మీకు హైడ్రా గురించి, హైడ్రాకు మేము అపోజ్ చేయము. కానీ పక్షపాతంగా చేస్తే మేము ఉపయోగం లేదు. మీరు ఏ బిల్డింగ్ కూడా కానీ, ఏ పార్టీ కానీ, ఏ మతం కానీ, ఏ కులం కానీ చూడకుండా హైడ్రాను వాడించాలని మా ఎల్పీ పార్టీ మీటింగ్లో మేము చెప్పడం జరిగింది. దానికోసం ప్రభుత్వంకు ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఏదైతే ఎఫ్ఎల్టీ గురించి మీరు మాట్లాడుతున్నారో ఖచ్చితంగా మేము స్వాగతిస్తాం, ఖచ్చితంగా మేము స్వాగతిస్తాం అని మీరు పక్షపాతంగా పోకుండా, కుల మతాలు పోకుండా మీరు పోండి అని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము.